ముదివేడు పోలీసులు తంబల్లెపల్లెలో అక్రమంగా రైళ్లలో గంజాయిని తీసుకొచ్చి విక్రయిస్తున్నటువంటి ముఠాను అరెస్టు చేశారు. ఒరిస్సా, విశాఖల నుండి అక్రమంగా రైళ్లలో గంజాయిని తెచ్చి జిల్లాలోని పలు మండలాలకు విక్రయించే బడా స్మగ్లర్ను ముదివేడు పోలీసులు తంబల్లెపల్లెలో అరెస్టు చేసినట్లు డీఎస్పీ కొండయ్య నాయుడు తెలిపారు. కలకడ మండలం బండారు వాండ్లపల్లెకు చెందిన పఠాన్ గనీసాబ్ కొడుకు పఠాన్ మౌలాలి గత కొంతకాలంగా అన్నమయ్య జిల్లాలోని పలు మండలాలకు బైక్లో తిరుగుతూ కొద్ది కొద్దిగా హోల్సేల్ గా గంజాయి విక్రయిస్తున్నట్టు ఇటీవల పట్టుబడ్డ గంజాయి కేసుల్లోని నిందితుల సమాచారంతో అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు సూచనల మేరకు Madanapalle DSP Kondaiah Naidu, Madanapalle rural circle CI Ramesh, Kurabalakota మండలం ముదివేడు ఎస్ఐ దిలీప్ కుమార్ తన సిబ్బందితో మౌలాలీపై ప్రత్యేక నిఘా పెట్టారు. ఈ క్రమంలో శనివారం సాయంత్రం తంబల్లెపల్లె మండలం రేణుమాకులపల్లి పంచాయతీ జోగువాని బురుజు వద్ద బైక్లో గంజాయి తీసుకెళ్లి విక్రయిస్తున్నట్లు అందిన పక్కా సమాచారం మేరకు వెళ్లి నిందితుణ్ణి అరెస్టు చేశామని డీఎస్పీ, ఎస్ఐలు తెలియజేశారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.